హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక సూపర్ కథ తీసుకొచ్చాను. ఈ కథలో ముగ్గురు మహా తెలివైన దొంగలున్నారు. వాళ్ల కథేంటో విందామా మరి? పదండి.
కథ మొదలుపెట్టే ముందు నాదొక చిన్న ప్రశ్న. ఈ ముగ్గుర్లో ఎవరు అందరికన్నా తెలివైనవాళ్ళో కథ చివర్లో తెలిసిపోతుంది. చూద్దామా? రెడీయా?
అనగనగా ఒక రాజ్యంలో ముగ్గురు మహా గజదొంగలు ఉండేవారన్నమాట. వాళ్ళు మామూలోలు కాదు, మహా తెలివైనవాళ్లు. వాళ్ళు దొంగతనం చేస్తే ఎవ్వరికీ దొరకరు, అలా గాలిలో కలిసిపోయినట్టు మాయమైపోతారంతే.
అయితే ఒకరోజు వాళ్లలో ఒకరికి ఓ భలే ఐడియా వచ్చింది. ఏయ్, మన ముగ్గుర్లో ఎవరు బెస్టో అని తేల్చుకోవాలి కదా అనుకుని ఒక పోటీ పెట్టుకున్నారు. మరి ఆ పోటీ ఎక్కడో తెలుసా? ఏకంగా రాజుగారి కోటలోనే.
సరే, ఇక్కడ్నుంచే అసలు మజా మొదలవ్వబోతోంది. వాళ్ళు పెట్టుకున్న పోటీలు మామూలువి కాదండోయ్. ఎవ్వరూ చెయ్యలేని మూడు అసాధ్యమైన దొంగతనాలు. వాళ్ల తెలివికి ఇదొక పెద్ద పరీక్ష అన్నమాట. చూద్దాం ఏం జరుగుతోందో. మొదటి దొంగ ఫీల్డ్లోకి దిగాడు. అతని టార్గెటేంటో తెలుసా మీకు? రాజుగారికి ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే నెమలి గుడ్లు. ఆ నెమలిని సైనికులు రాత్రింబవుళ్లు కాపలాగాస్తుంటారు. మీరు నమ్మలేరు, ఆ దొంగ ఏం చేశాడంటే, ఆ నెమలికి కొంచెం కూడా అనుమానం రాకుండా అది గుడ్లమీద పొదుగుతూ కూర్చునుండగానే దాని కిందనుంచే గుడ్లని మాయం చేసేశాడు. పాపం ఆ నెమలికి తన గుడ్లు పోయాయని కూడా తెలీదు. అబ్బా, ఎంత తెలివో కదా!
ఇప్పుడు రెండో దొంగ వంతు. అతని టార్గెట్ వింటే మీరు ఇంకా ఇంకా షాక్ అయిపోతారు. ఏంటంటే, నడుస్తూ వెళ్తున్న మంత్రిగారి చెప్పు అడుగు భాగాన్ని దొంగిలించడం. అబ్బా, అదెలా సాధ్యం?
కాని ఆ దొంగ దాన్ని చేసి చూపించాడు. మంత్రిగారు ఒక అడుగు తీసి ఇంకో అడుగు వేసే ఆ కొద్ది టైంలోనే చాకచక్యంగా ఆయన చెప్పు కింద భాగాన్ని కోసి పట్టుకొచ్చేశాడు. అద్భుతం కదా! ఒక్కసారి ఆలోచించండి, ఎంత స్పీడుండాలి?
ఇక ఫైనల్ రౌండ్, మూడో దొంగ. ఇతని టార్గెట్ అన్నిటికన్నా డేంజరస్. ఎందుకంటే అతను దొంగిలించాలనుకుంది ఎవరి దగ్గరో తెలుసా? సాక్షాత్తు రాజుగారి దగ్గరే. ఆయన తినే లడ్డూని.
ఆ మూడో దొంగ ఎంత గడుసువాడంటే, రాజుగారు భోజనం చేస్తూ ఉండగా ఆయన కళ్లముందే పళ్ళెంలోంచి లడ్డూను మాయం చేసేశాడు. రాజుగారు లడ్డూ తిందామని చేయి పెట్టేసరికే ఏది లడ్డూ లేదు. ఎంత వేగం, ఎంత ధైర్యం!
సరే, మూడు దొంగతనాలు అయిపోయాయి. మరి రాజుగారికి ఈ విషయం తెలిసిందా? తెలిస్తే ఏం చేశారు? ఇప్పుడు కథలో ఒక సూపర్ ట్విస్ట్ రాబోతోంది. జాగ్రత్తగా వినండి.
మరుసటి రోజు ఉదయం రాజుగారి సభలో అంతా గందరగోళం. నెమలిగుడ్లు కనిపించట్లేదు, మంత్రిగారి చెప్పు సగం మాయం, చివరికి రాజుగారు తినే లడ్డు కూడా మాయం. అంతా కన్ఫ్యూజన్.
ఈ విషయం తెలిసాక రాజుగారికి కోపం వచ్చి ఉంటుందని అనుకుంటున్నారు కదా? కాని సీన్ రివర్స్ అయ్యింది. రాజుగారికి కోపం రాలేదు, పైగా ఆశ్చర్యపోయారు. వావ్, ఎవరు వీళ్ళు ఇంత టాలెంటెడ్గా దొంగతనం చేశారు అని అనుకున్నారు.
అప్పుడే రాజుగారు ఒకటే ఆలోచించారు. అద్భుతం! ఎంత గొప్ప టాలెంట్ ఇది! కాని ఇంత తెలివిని దొంగతనాల కోసం వేస్ట్ చేస్తున్నారే అని బాధపడ్డారు. వాళ్ల టాలెంట్ని మంచి పనికి వాడితే ఎంత బాగుంటుందో కదా అని అనుకున్నారు.
అనుకున్నదే తడవుగా రాజుగారు వెంటనే సైనికుల్ని పంపి ఆ ముగ్గురు దొంగల్ని పట్టుకురమ్మని ఆర్డర్ వేశారు. ఇప్పుడు ఏమవుతుందో అని అందరూ టెన్షన్. రాజుగారు వాళ్ళకి పెద్ద శిక్ష వేస్తారా, లేక కథలో ఇంకో ట్విస్ట్ ఉందా?
అందరూ అనుకున్నదానికి రివర్స్లో రాజుగారు వాళ్ళని శిక్షించలేదు. పైగా నవ్వుతూ, మీరు మామూలోళ్లు కాదు, మీ తెలివి అమోఘం, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తోంది అని మెచ్చుకున్నారు.
అంతేకాదు, వాళ్లకి ఒక సూపర్ ఆఫర్ ఇచ్చారు. ఇప్పటిదాకా మీరు దొంగలు, కాని ఈ రోజునుంచి మీరు నా ఖజానాకి రక్షకులు అని ప్రకటించారు. చూశారా, దొంగలే ఇప్పుడు ఖజానాకి కాపలాదారులైపోయారన్నమాట.
రాజుగారు వాళ్లతో ఇలా అన్నారు, మీ టాలెంట్ని దొంగతనాలు చేసి వేస్ట్ చెయ్యకండి. అదే తెలివిని నా రాజ్యాన్ని, నా ఖజానాని కాపాడటానికి ఉపయోగించండి. మీకు మంచి పేరు, గౌరవమొస్తుంది అని వాళ్లకి ఒక మంచి దారి చూపించారు.
భలే ఉంది కదా ఈ కథ! సరే, మరి ఈ సరదా కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒక మంచి నీతి కూడా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. కొందరు బాగా పాడతారు, కొందరు బాగా ఆడతారు, కొందరు బాగా చదువుతారు. ఆ టాలెంట్ని చెడ్డ పనులకు కాకుండా అందరి మంచికోసం, ఇతరులకు హెల్ప్ చేయడానికి వాడినప్పుడే దానికి అసలైన విలువ వస్తుంది.
ఆ ముగ్గురు దొంగలకు కూడా ఇదే విషయం అర్థమైంది. తమ తెలివిని సరైన దారిలో పెట్టినప్పుడు దొంగలుగా ఉన్నప్పటికన్నా ఎక్కువ గౌరవం, సంతోషం వస్తాయని వాళ్ళు తెలుసుకున్నారు. మరి మీ సంగతేంటి? మీలో ఉన్న స్పెషల్ టాలెంటేంటి? మీరు బాగా బొమ్మలు గీస్తారా, కథలు చెప్తారా, లేకపోతే మీ ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తారా? మీ టాలెంట్తో మీరు ఎలాంటి మంచి పనులు చేయగలరో ఒక్కసారి ఆలోచించండి, సరేనా? ఈ ముగ్గురు దొంగల కథ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంకా చాలా మంచి కథలు వినాలనుకుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు మీ టాలెంట్తో మంచి పనులు చేస్తూ ఉండండి.